చంద్రబాబు పాలనలో రాష్ట్రంలోని వ్యవస్థలన్నీ నాశనమయ్యాయని ఆరోపించారు వైసీపీ అధినేత YS Jagan. హామీలు అమలు చేయకుండా ప్రజల్ని వెన్నుపోటు పొడుస్తున్నారని విమర్శించారు. తనను ప్రశ్నించే వారి గొంతు నొక్కే ప్రయత్నంలో చంద్రబాబు ఉన్నారన్నారు. రాష్ట్రంలో భయానక పాలన నడుస్తోందన్నారు జగన్. కల్పిత సాక్ష్యాలతో కేసులు పెడుతున్నారని ఆరోపించారు. నేరంతో సంబంధం లేని వ్యక్తుల్ని తీసుకొచ్చి తప్పుడు సాక్ష్యాలు సృష్టిస్తున్నారని కామెంట్ చేశారు. పాత కేసుల్ని తవ్వి అందులో వైసీపీ నేతల్ని ఇరికిస్తున్నారన్నారు జగన్.
రాక్షస యుగంలో ఉన్నాం. నేను మొన్న ఎవరో నా దగ్గరకు వస్తూ ఉన్నప్పుడు కూడా నేను ఏదో అంటా ఉంటే, కలియుగంలో రాజకీయాలు చేయాలి అని అంటే ఈ యుగం చంద్రబాబు యుగంలో రాజకీయాలు చేయాలి అని అంటే, ఈ రాజకీయాలు చేసేటప్పుడు కేసులు వేస్తారు అనే భయం లేనప్పుడే రాజకీయాలు చేయగలుగుతాం. జైళ్ళకు పంపినా కానీ పర్వాలేదు చంద్రబాబు నిన్ను ఎదుర్కొంటామనే ధైర్యం ఉంటేనే రాజకీయాలు చేయగలుగుతాం. అలా ఉండగలిగిన తెగువ ఎవరికైనా ఉంటేనే రాజకీయాల్లో ఉండగలగాలి, చేయగలగాలి అనేది మాత్రమే ఈ కలియుగంలో మనం నేర్చుకుంటా ఉన్న పాఠం అని చెప్పి చెప్తా ఉంటాం. ఈరోజు నిజంగానే రాజకీయాలు అలానే తయారయ్యి చంద్రబాబు నాయుడు ఈరోజు చేస్తూ ఉన్న రాజకీయంలో కనీసం 1% కూడా మనం ఆ రోజుల్లో ఎప్పుడు చేయలే. ఆ రోజుల్లో మనం ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది జరగకూడదు అనే ఆలోచనలు చేసాం. ఇన్ఫ్యాక్ట్ నాకు బాగా గుర్తుంది, తాడిపత్రి మున్సిపల్ ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. మనం రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలన్నీ మనం స్వీప్ చేసినాం. రాష్ట్ర వ్యాప్తంగా జెడ్పీటీసీలు స్వీప్ చేసినాం, ఎంపీటీసీలు స్వీప్ చేసినాం, సర్పంచ్ స్థానాలు స్వీప్ చేసినాం. మున్సిపల్ ఎలక్షన్లలో కూడా మనం ఓడిపోయింది బహుశా రాష్ట్ర వ్యాప్తంగా ఒక 2 మున్సిపాలిటీలు మనం ఓడిపోయినాం. అందులో తాడిపత్రి ఒకటి. వాళ్ళకు 18, మనకు 16. కేవలం మనకు వాళ్ళకు తేడా 2. మన ఎమ్మెల్యే వండుకొని అన్న రెండైనా తేడా ఎత్తేద్దామన్నాడు. ఆ రోజు నాకు బాగా గుర్తుంది, అలా నేను ఒప్పుకోలే. మన ఎమ్మెల్యేని కూడా నేను హౌస్ అరెస్ట్ చేయించిన, మన ఎమ్మెల్యేని నేను హౌస్ అరెస్ట్ చేసి ఎన్నిక జరిపించిన, జరిపించి తాడిపత్రి మున్సిపాలిటీ సవ్యంగా జరిగించి చివరిగా తెలుగుదేశం 18కి 18 వాళ్లకు, 16కు 16 మనకు న్యాయబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక జరిగింది ఆ రోజు.